Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. పెద్దపల్లి జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకి నాణ్యతతో కూడిన విద్యా బోధన అందించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పెద్దపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పెద్దపల్లి మండల కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులకు, మండల విద్యాధికారులకు నిర్వహించిన వర్క్షాప్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడంలో ప్రధానోపాధ్యాయులు కీలక పాత్ర పోషించాలని అన్నారు. పాఠశాల సముదాయంలో ఉన్న పాఠశాలలను రెగ్యులర్గా కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ తనిఖీ చేసి అక్కడ ఉపాధ్యాయులకు అవసరమైన సహాయ సహకారాలు అందించాలని, బోధనలోని వినూత్న పద్ధతులు, టీఎల్ఎంలపై అవగాహన కల్పించాలని కలెక్టర్ సూచించారు. ఈ నెల నిర్వహించే కాంప్లెక్స్ సమావేశంలో ఉపాధ్యాయులకు విద్యా బోధనపై ప్రత్యేక శిక్షణ అందించాలని కలెక్టర్ సూచించారు. పాఠశాలలకు ఉపాధ్యాయులు సకాలంలో చేరుకునేలా, సమయపాలన పాటించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ హెడ్ మాస్టర్లకు సూచించారు. ప్రభుత్వ పాఠశాలలకు విద్యార్థులు రెగ్యులర్గా హాజరు కావాలని, హాజరు తక్కువ ఉన్న విద్యార్థులపై శ్రద్ధ వహించి వారి ఇంటికి వెళ్లి ఫాలో అప్ చేసే విధంగా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, జిల్లా అకాడమిక్ అధికారి పిఎం షేక్, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
టీచర్స్ ఆటోమేటిక్గా ముందుకు తీసుకొని వెళ్తారు. సో కొంత ఇనీషియల్గా మీకు కొంత ఇబ్బంది ఉంటుంది, I agree. But starting వాటి ట్రబుల్ అందరికీ ఉంటుంది. ఒక టూ మంత్స్ కొంత ట్రై చేద్దాము, టూ త్రీ మంత్స్ ట్రై చేద్దాము. ఇట్లా అవ్వకపోతే మళ్ళీ ఒకసారి మరొకసారి కూర్చొని ఏం చేయాలో will go back again అనమాట. బట్ let us try. స్టార్టింగ్లోనే అవ్వదు అని మనం అనుకోవద్దు. సరే, ఈవెన్ మనం ఎంత ఎఫోర్ట్ చేసినా ఆరు నెలలు కాదు, వన్ ఇయర్ కాదు, తర్వాత కూడా మనం అనుకున్న రిజల్ట్ రాకపోయినా I'm okay. But my only point ఏంటంటే ఆ ప్రాసెస్ అనేది మనం కరెక్ట్ ఫాలో అవుతాం. మీరు one two three four five ఈ నాలుగు స్టెప్స్ ఫాలో అయ్యానా లేకపోతే అది దాని గురించి వీళ్ళు ఫాలో. రిజల్ట్స్ వచ్చినా రాకపోయినా పర్లేదు, మనం మనం ఎఫోర్ట్ చేస్తాము. వాడు టెన్త్ ఫెయిల్ అయ్యిందో లేకపోతే థర్డ్ క్లాస్ వాడికి చదవడం రావట్లేదు, ఫోర్త్ క్లాస్ వాడికి మ్యాథ్స్ రావట్లేదు, అది ఓకే ఫర్ నాకు. అట్లా మ్యాథ్స్ రాకపోయినా నాకు ఓకే. బట్ మన ఎఫోర్ట్లో మన ప్రాసెస్లో ఎక్కడ షార్ట్ కమింగ్స్ ఉండకూడదు అనమాట. So we expect your leadership in this. And ఇప్పుడు ఈరోజు మీకు చెప్పింది కూడా ఫస్ట్ మీరు వెళ్ళి వేరే వాళ్ళకి చెప్పాలంటే ఫస్ట్ మనకు అర్థం కావాలి. బేసికల్ మన ఓఆర్ఎఫ్ అంటే ఎంత స్పీడ్ చదవాలి, లేకపోతే ఎంత థర్డ్ క్లాస్ వాడు ఎంత చదవాలి, ఎన్ని మ్యాథ్స్ చేయాలి, లేకపోతే ఎన్ని division two, that will be there in your mind అనమాట. ఇది కాకుండా ఇంకేమైనా ఉన్నాయంటే చెప్పొచ్చు. Happy to answer. Yeah, so నాకు లాస్ట్ టైం కూడా నేను మీతో చెప్పాను, అసలు ఇంతకుముందు మండల్ లెవెల్లో ఉండేది మానిటరింగ్ are mentoring అని ఏదున్నా మండల్ లెవెల్లో ఉండేది. బట్ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో కానీ లేక మన overall understanding of school education complex is core అనమాట. మీరెంత స్ట్రాంగ్గా ఉండి మీరెంత అకాడమిక్గా స్ట్రాంగ్ ఉంటే మీ దగ్గర ఉన్న పదిహేను పదహారు వరకు మీకు సపోర్ట్ చేయొచ్చు, కోఆపరేట్ చేయొచ్చు, మీరు ఇండిపెండెంట్గా డెసిషన్ తీసుకోవచ్చు అనమాట. సో మీ మా ఆలోచన ప్రకారం you are all leaders అన్నట్టు ఆ కాంప్లెక్స్కి.